హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది చాలా తక్కువలో టైంలో అయిపోయే వరకు లగ్జరీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా చివరి దాకా వీడియో అనేది చూడండి. చూడండి జాగ్రత్తగా ఇక్కడ నుంచి ఈ లైన్ అనేది ఇక్కడ ఫస్ట్ లైన్ అనేది కుడుతున్నాను. ఈ లైన్ అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ అంతా నేను చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. చూడండి, స్టార్టింగ్గా నేను మీకు లోడింగ్ అనేది చేపి చూపిస్తున్నాను. ఇలా అనేది మీకు తెలుసు, ఇది పేచిని లోడింగ్ అని చెప్పి. ఇలా రెండు కుట్లు జర్దోసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా ఒక రెండు కుట్లు వేసి దాని లోపలికి ఇలా వెళ్ళిపోయి రెండు కుట్లు లోపలికి ఇలా వేసిన తర్వాత మళ్ళీ స్ట్రైట్గా ఇలా ఇది వేసి స్ట్రైట్గా ఉండాలి. ఇది ఇది చూడండి, ఒకటి లోపల రెండు వేసారా, మళ్ళీ ఈ లైన్ అనేది ఈ జర్దోసి అనేది స్ట్రైట్గానే వేయాలి. ఇలా వేసుకుంటూ మళ్ళీ లోపలికి అనేది ఒక రెండు కుట్లు కుట్టి ఇలా అనేది వదలాలి. వదిలి మళ్ళీ ఒకటి రెండు కుట్లు వేయాలి. తర్వాత లోపలికి వెళ్ళి ఇంకా రెండు కుట్లు అనేది వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఇలా ఇలా అనేది వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి చూడండి ఈ జర్దోసి లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే శారీలో ఉన్న ఏదైతే కలర్ ఉంది చూసారా, ఆ కలర్ అనేది తీసుకుని జస్ట్ ఒక లైన్ అనేది ఇలా ఒక ఏదైతే సిల్క్ థ్రెడ్ ఉంది కదా, అది శారీలో ఉన్న కలర్ ఏదైతే మీకు మెయిన్ కలర్ ఉందో అది అలా అవుట్లైన్ అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత చూడండి చూడండి ఆ తర్వాత ఏం చేయాలంటే కరెక్ట్గా బీడ్స్ అనేవి సన్న బీడ్స్ అనేవి తీసుకోవాలి. తీసుకుని ఇలా మీకు మూడు మూడు బీడ్స్ అనేవి లోడింగ్స్ అనేవి ఇలా సేమ్ అనమాట. ఇది ఆపోజిట్ అనమాట. మీ లోపల నుంచి కుట్టారు ఆ జర్దోసి లోడింగ్కి, కానీ ఇక్కడ అనేది వచ్చేటప్పటికి ఇలా ఒకటి రెండు కుట్లు వేసి ఇలా మూడు మూడు బీడ్స్ అనేవి ఇలా ఇక్కడ ఒక రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి ఇలా ఇలా వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది మూడు బీడ్స్ అనేవి ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత ఒక జరీ అవుట్లైన్ అనేది ఆ నుంచి కింద కుట్టేయాలి. మధ్యలో ఒక కలర్ అనేది శారీ కలర్ అనేది కనిపిస్తూ ఉండాలి. అది అన్నమాట లుక్ అనేది. ఇప్పుడు ఎంత కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇది చాలా చాలా తక్కువ టైంలో అయిపోతుంది వర్క్ అంతా ఇలా చేసుకుంటూ వెళ్తే. కానీ వేసేటప్పుడే ఇసుగు చెందకుండా కరెక్ట్గా వేస్తే మాత్రం ఈ లోడింగ్స్ అనేవి చాలా చాలా లగ్జరీ గ్రాండ్ వర్క్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇలా అనేది మీరు చేయాలనుకుంటే ఎన్ని నిమిషాలు కూడా పట్టదు. కాకపోతే మీరు కరెక్ట్గా బేజారు అవ్వకుండా ప్రశాంతంగా కుట్టండి, ఈ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ నుంచి ఏదైతే ఈ మీకు ఈ డిజైన్ పేపర్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చివర్లో ఈ పేపర్ అనేది ఉంది, ఖచ్చితంగా ఈ పేపర్ తీసుకోండి, తీసుకుని గీసుకోండి. స్క్రీన్ షాట్ అనేది తీసుకుని చక్కగా జూమ్ చేసి ఈ డిజైన్ పేపర్ అనేది గీసుకోండి. నువ్వు నెక్స్ట్ చుట్టూ వేసేయండి, ఇది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇలా అనేది మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా అనేది మీరు నీట్గా ఈ వన్ బై వన్ స్టిచ్ అనేది వేసుకుని వెళ్తూ ఇక్కడ కంప్లీట్ అనేది చేసేయండి. చేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి వైట్ ముత్యం తీసుకున్నాను నేను ఒకటి ఒకటి తీసుకున్న తర్వాత దీని మీద నుంచి ఇలా కుట్టు అనేది ఒకటి వేసిన తర్వాత లాక్ వేయాలి. ఇక్కడ కంపల్సరీగా ఒక కుట్టు ఇలా ఇలా కుట్టి లాక్ చేసుకోవాలి. ఇలా చేసుకుని చక్కగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలా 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 స్ట్రైట్గా ఇలా అనేది ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు చూడండి, ఇలా అని కుట్టు అనేది వేసిన తర్వాత ఒకటి అనేది ఇలా వేసి ఇలా రెండు కుట్లతో కంప్లీట్ చేసేయాలి వర్క్ అనేది. ఇక్కడ ముడి అనేది వేసేయండి.
చూడండి, ఇలా అనేది మళ్ళీ కుట్టు వేసి ఆ పక్క ఇటువైపు ఇలా వేసి దీని లోపలికి వెళ్ళిపోయి ఇలా ముడి అనేది వేసేయండి. చూసారా, ఈ రెండు రెండే రానివ్వండి, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ అనేది ఒక ఆకుకి మీరు నీట్గా జర్దోసి తీసుకోండి. తీసుకుని ఒక్కొక్క ఆకు అనేది ఇలా క్రాస్ క్రాస్గా ఇలా ఒక నాలుగు వచ్చినా ఐదు వచ్చినా కానీ ఆకు మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. ఈ జర్దోసితో అనేది నీట్గా మీరు ఈ నాలుగు క్రాస్ క్రాస్గా నాలుగు నాలుగు ముక్కలు అనేవి వేసేసిన తర్వాత ఇక్కడ స్టిచ్ అనేది వేసేయండి ముడి. చూడండి, ఇలా జర్దోసీలు అనేవి కుట్టేసిన తర్వాత ప్రతి దానికి కూడా మీరు నీట్గా ఏం చేయాలంటే గ్రీన్ కలర్ అవుట్లైన్ అనేది ఇలా ఆనిచ్చి కుట్టాలి. ఇలా ఆనిచ్చి షేప్ చూసారా, పైన వెళ్ళేటప్పుడు ఈ ట్రిక్ అనేది ఇలా ఇలా పైకి వెళ్ళి ఇలా తిప్పి ఈ నీట్గా ఇలా షేప్ అనేది నీట్గా వచ్చేటట్లుగా ప్రతి ఆకు కూడా ఇలా వేసేసి ముడి వేసేయాలి చివర్లో. చూడండి, ఇలా అనేది కుట్టు అనేది ఇలా ఇలా కుట్టిన తర్వాత నీట్గా కుట్టిన తర్వాత ఈ షేప్ అని చూసారా, ఇక్కడ ఒక ఒకటి వేసి ఈ మూల వచ్చే షేప్ అనేది ద్వారా లుక్ అనేది వస్తుందన్నమాట ఆకు అనేది. అది ఒకటిసారి గమనించండి. ఇలా అనేది ప్రతిదీ కూడా నీట్గా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్తే ఆ షేపులే అనమాట. ఈ ఆకులకి ఈ షేపులు అనమాట, ఈ షేపు ఈ షేపే అనమాట బాగుండేది. చూడండి చూడండి ఇలా అనేది కుట్టు అనేది ఇలా ఈ ఆకు అనేది కుట్టేసిన తర్వాత పైకి అనేది ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఒకటి రెండు కుట్లు, ఒకటి రెండు కుట్లు, ఇలా ఒకటి రెండు ఒకటి రెండు ఇలా లోడింగ్ అనేది ఈ ఆకంతా చేసేసిన తర్వాత దీనికి సపరేట్ అవుట్లైన్ అనేది చేయాలి. ఎలా చేయాలనేది ఇది లోడింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇది కింద క్లా ఏదైతే ఆకు ఉంది చూసారా, దానికి మాత్రం కంపల్సరీగా జరీతోనే కుట్టండి. ఎందుకంటే అది గ్రీన్ కలర్లో గ్రీన్ అనేది బాగుండదు. అలా మీరు గోల్డ్ కలర్ అనేది కుట్టేశారనుకోండి. ఇప్పుడు ఫ్లవర్లోకి వెళ్ళిపోదాం, అసలైన వర్క్లోకి. చూడండి, ఐదు ఐదు పది అనే దారాలు తీసుకుని ఇక్కడ నుంచి ఎక్కడైతే ఆ రౌండ్ ఉంది చూసారా, ఆ రౌండ్ గీత మీద నుంచి ఇలా తీసిన తర్వాత ఇలా అనేది ఒక లోంగా నాట్ అనేది వెయ్యాలి. ఎలా వేయాలంటే చూపిస్తాను. ఆ లోంగా నాట్ అంటే నార్మల్గా తీసుకోకూడదు. ఇలా అనేది ఒక చమ్కీ తీసుకుని ఆ రౌండ్ మీద ఇలా లోంగా నాట్ అనేది పూర్తిగా వేస్తే మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, ఇలా అనేది పూర్తిగా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా ఇలా అనేది వేసుకోవాలి. వేసుకుని ముందు అనేది ఏంటంటే ప్రతిదీ కూడా ఒక ఆపోజిట్లో అనేది వేసుకుంటేనే మీకు దాని యొక్క వాల్యూ అనేది తెలుస్తుంది. ఎలా అంటే ఇది ట్రిక్ అనేది చాలామందికి తెలుసుకోవాల్సిన ట్రిక్ ఇది. ఎలా అంటే ఆపోజిట్లో ఇది అసలు ఈ ప్రింట్కి సంబంధం లేకుండా వేస్తున్నాను నేను, జాగ్రత్తగా గమనించండి. ఆ ప్రింట్కి సంబంధం లేకుండా ఆపోజిట్లో వేస్తున్నాను నేను. చూసారా? ఇప్పుడు చూడండి వేస్తున్నా. ఇప్పుడు ఇలా వేసా ఒక లొంగ, ఈ ఆపోజిట్ వచ్చేసింది. వచ్చిన తర్వాత మరో మరొకటి అనేది దాని సెంటర్లోకి నుంచి ఇలా వెళ్ళాలి. ఆ సెంటర్ సెంటర్ నుంచి ఖాయం చేసుకుని కరెక్ట్గా అక్కడి నుంచి నీట్గా ఇటువైపు అనేది వెళ్ళాలి. చూసారా? ఈ ట్రిక్ అనేది చాలా అవసరం my dear friends. ఈ ట్రిక్ అనేది మీరు ఎప్పుడైనా యూజ్ చేయండి, మీరు సక్సెస్ఫుల్ అవుతారు. లేకపోతే ఎక్కడ ఎక్కువ వస్తాయో ఎక్కడ తక్కువ వస్తాయో మీకు తెలియదు. ఆ ఏదైతే ఆ ప్రాబ్లం అనేది రాకూడదని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ flower గురించి ఇది ఈ విషయం అని చెప్పడానికి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. చూసారా, నాలుగు అయిపోయాయి. ఆ నాలుగు అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ అనేది చూడండి, మళ్ళీ మరొకసారి చూడండి. ఆ నాలుగుకి మధ్యలో ఒకటి ఇలా తీసుకోండి. ఇది కంపల్సరీ కావాల్సిన ట్రిక్ అనమాట. ఇది లైఫ్లో గుర్తుపెట్టుకోండి చాలు మీరు. ఇలా అనేది తీసిన తర్వాత ఇక్కడ అనేది దీని రెండింటి మధ్యలో ఇలా వేసేయాలి. చూసారా ఎలా ఎలా వచ్చింది చూసారా? వేసిన తర్వాత మరొకటి అనేది ఈ రెండింటికి మధ్యలో ఒకటి తీసుకోవాలి. ఈ రెండింటి మధ్యలో ఒక్క దారం అనేది తీయాలి. తీసిన తర్వాత మరొకటి ఏం చేయాలి, సేమ్ సిచ్యువేషన్ అనమాట. చమ్కీ అనేది తీసుకోవాలి నీట్గా. తీసుకుని మళ్ళీ దానికి సెంటర్లో మధ్యలో కరెక్ట్గా ఇలా అనేది లొంగ నాట్ అనేది వేసేయాలి. దీనికి కూడా ఇలాగే సేమ్ అనేది ఏంటంటే రెండింటికి మధ్యలో చూసారా ఎలా కరెక్ట్గా వస్తున్నాయి చూసారా? ఆ కరెక్ట్గా రాదు విధానం చాలామందికి. చూడండి, ఇలా అనేది అటునుంచి ఇటు అనేది వేసిన తర్వాత ఇలా నీట్గా ఇలా అనేది వేసేయాలి. చూసారా ఎలా వచ్చాయి, దగ్గర దగ్గర కరెక్ట్గా వచ్చాయి కదా. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనేది మరొకసారి గుర్తు చేసుకోవడానికి ఈ పక్క చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది తీసా. తీసిన తర్వాత మరొకసారి అనేది లొంగ నాట్ చమ్కీ అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఇలా చూడండి, ఇక్కడ అనేది ఇలా ఇలా అనేది కరెక్ట్గా ఇలా ఇలా చేస్తే మళ్ళీ రెండింటికి మధ్యలో చూడండి, మళ్ళీ మధ్యలో తీసా. ఆ వాటి రెండింటికి మధ్యలో తీసిన తర్వాత ఏం చేస్తాను, మరొకసారి ఇక్కడ అనేది రెండింటికి మధ్యలో మరొకసారి ఇంకోటి వేసాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీకు ఒకసారి మీరు చెల్ల చెదురుగా లైన్గా వేసుకెళ్ళరండి, అసలు అసలు ఆ పువ్వు బాగుండదు. ఆ పువ్వు ఎందుకు బాగుండదంటే ఎగుడు దిగుడుగా వచ్చేస్తాయి, ఒకటి ఎక్కువ తక్కువ వచ్చేస్తాయి, ఎన్ని వేయాలో తెలియదు. ఇలా మీరు ఎంచుకుంటే మాత్రం ఈ flower అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ దీని రెండింటికి మధ్యలో ఒకటి తీస్తున్నాను. ఎందుకు ఇంతసారి నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నా అంటే flower మొత్తం మీకు తెలియాలి my dear friends. ఈ బండ గుర్తు అనేది మీకు తెలియాలి. ఈ బండ గుర్తు కోసమే మీకు చెప్పేది. ఖచ్చితంగా మీరు ఈ బండ గుర్తు అనేది గుర్తు పెట్టుకోండి.
దాని తర్వాత ఏంటంటే ఎవరైతే మా ఛానల్ అయినా చూస్తున్నారో కొత్తోళ్ళు, వాళ్ళు మగ్గం వర్క్ యాప్ ద్వారా ఏంటంటే ఎన్నో వర్క్స్ అనేవి చాలా ఈజీగా సులువుగా నేర్చుకోవచ్చు. ఖచ్చితంగా ఈ చివర్లో ఒక వీడియో ఉంది, ఆ వీడియో చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇప్పుడు చూడండి నీట్గా అనేది దీని మధ్యలోంచి తీసా, ఇంకోటి చూడండి అక్కడక్కడ ఇక్కడ చూసారా, దాని మధ్యలోంచి ఇంకోటి తీసా. తీసి చూడండి మరొక లొంగ నాట్ అనేది వేసేస్తున్నాను. ఇక్కడ flower ఎంత అయిపోయింది మీకు, సెవెంటీ flower సెవెంటీ పర్సెంట్ అనేది flower కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు రెండింటికి మధ్యలో రావాలి కదా, చూడండి మరొకటి అనేది ఈ రెండింటికి మధ్యలో వచ్చేయాలి. వచ్చేస్తే ఇక్కడ ఎన్ని వస్తాయి చూడండి, జాగ్రత్త చూడండి, ఇక్కడ ఎన్ని వస్తాయి మొత్తం మొత్తం మూడు వస్తాయి. మూడు అనేవి రావాలి కదా. ఇది చూడండి ఇలా ఒకటి వచ్చేసింది, అటు ఇటు రెండు వచ్చేస్తే మూడు అయిపోయి flower కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇంత మీకు టైమింగ్ తీసి చెప్పడానికి మెయిన్ ఏంటంటే ఈ మెయిన్ ట్రిక్ అనేది ఖచ్చితంగా మీరు ఈ లైఫ్లో ఈ ట్రిక్ ఒకటి గుర్తుపెట్టుకుంటే ఇక మీరు ఈ flower విషయంలో ఎక్కడ దోకా పడాల్సిన అవసరం ఉండదు. చూసారా, లాస్ట్ లాస్ట్ చమ్కీ లొంగా నాట్ అనమాట. ఈ లాస్ట్ చూడండి, చూస్తే ఇంకా మీకు తెలిసిపోతుంది flower అంతా ఎలా నీట్గా ఎంత రౌండ్గా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. జూమ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా ఏంటంటే ఈ ట్రిక్ అనేది మీరు ఎక్కడ మిస్ అయిపోయారా మీకు ఎగురు దిగుడుగా flower అనేది వస్తుంది. ఇంత నీట్గా ఇంత ఫినిషింగ్గా ఇంత కరెక్ట్గా రాదు. ఈ కరెక్ట్గా రావడానికి కారణం ఏంటి, ఈ flower అన్నమాట. ఈ విషయం ఒకటి గమనించుకోండి, ఇది లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్ కూడా నోట్ చేసుకోండి. చూడండి ఇక నెక్స్ట్ వర్క్ అంతా కంప్లీట్ చేసి మీకు వీడియో చూపిస్తా. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక బీడ్స్ అనేది ఒక లైన్ వేసేసిన తర్వాత ఇక్కడ ఒక జర్కన్ అనేది వేసాను, గమ్ అనేది అంటించాను. జస్ట్ ఇక్కడ ఒకటే ఎక్స్ట్రా అనేది వేసి రెండోది ఇక్కడ బీడ్స్ లోడింగ్ అనేది ఆకు వేసాను అంతే, ఇంకేం లేదు. ఇవి రెండే పెరిగాయి అన్నమాట. ఇక్కడ చూడండి జర్కన్ అనేది అంటించడం అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఒక జర్కన్ అనేది చూడండి, ఈ జర్కన్ స్టోన్ అనేది ఇలా పెట్టేసి నీట్గా ఇలా అనేది సెంటర్లో పెట్టేయాలి కరెక్ట్గా. అలా గమ్ అనేది ఎక్కువ పెట్టి ఇలా జర్కన్స్ అనేవి ఇలా నీట్గా అంటించుకుంటూ వెళ్ళాలి. ఇది ఏంటంటే మీకు ఈ ఎక్కువ పెట్టడం వల్ల ఏంటంటే మీకు బాగా అంటుకుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఈ జర్కన్ స్టోన్స్ అనేది ఇది కంప్లీట్గా మీరు అంటించేసిన తర్వాత ఇప్పుడు అయిపోయింది, పూర్తిగా చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ అంతా ఇలా ఈజీగా మీరు చేసుకోవచ్చు. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. ఈ చూశారు కదా, ఈ వర్క్ అంతా ఈజీగా ఇలా మీరు చేసుకోవచ్చు, నెక్ చుట్టూ వేసుకోవచ్చు. ఇప్పుడు డిజైన్ పేపర్ అనేది వస్తుంది, ఆ పేపర్ కూడా మీరు గీసుకుని ఈ వర్క్ అంతా ఇలా నేను చెప్పినట్లుగా ఫస్ట్ నుంచి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఈ వర్క్ ఈజీగా మీరు చేస్తారనమాట. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు వచ్చే వీడియో మాత్రం చూడడం మాత్రం మర్చిపోమాకండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.